ఓం శ్రీ గురుభ్యో నమః. గాయత్రి మంత్రం జపించండి. ఒకసారి పరమాచార్య స్వామివారి దర్శనానికి మద్రాసులోని వన్నియతేన్ నంపేట్ నుండి 40 మంది బ్రాహ్మణులు వచ్చారు. స్వామివారిని నమస్కరించుకుని వారందరినీ బాధిస్తున్న ఒకే ఒక సమస్య గురించి స్వామివారికి విన్నవించుకున్నారు. వారు ఉంటున్న ప్రాంతంలో బ్రాహ్మణులు ధైర్యంగా తిరగలేకపోతున్నారంట. తిరగడానికి సిగ్గుపడుతున్నారట. అక్కడ ఉన్న కొంతమంది నాస్తికవాదులు తమను చూసి గేలి చేస్తున్నారని, కనపడిన ప్రతిసారి వారి శిఖలు, యజ్ఞోపవీతాలు, వారి వేషధారణ అన్నీ చూసి హేళనగా మాట్లాడుతున్నారని స్వామివారితో వాపోయారు. అంతా విన్న వెంటనే స్వామివారు వారిని ఇలా అడిగారు, మీరందరూ రోజు గాయత్రి జపం చేస్తున్నారు కదా అని. అందరూ మౌనంగా ఉన్నారు. వారి మౌనంలోని సమాధానాన్ని స్వామివారు గ్రహించి, ఇక రోజు గాయత్రి మంత్ర జపం చేయడం కొనసాగించండి, అంతా సర్దుకుంటుంది అని ఆదేశించారు. పరమాచార్య స్వామివారి ఆదేశం అనుసరించి వారు రోజు గాయత్రి జపం చేయడం మొదలుపెట్టారు. 2 నెలల్లోనే పరిస్థితి మారిపోయింది. వారు చాలా సంతోషించారు. మహాస్వామి వారిని తిరిగి దర్శించి విషయమంటూ చెప్పాలి అనేసి వచ్చారు. మహాస్వామి వారందరితో ఇలా అన్నారు, మీకు కలిగిన కష్టాలకు కారణం అంతా మీరు గాయత్రి జపాన్ని వదిలేయడమే. గాయత్రి మంత్రం యొక్క శక్తిని అంచనా వేయడం, లెక్కగట్టడం సాధ్యమయ్యే పని కాదు. ఏ సమస్యలున్నప్పటికీ మూలం మీరు గాయత్రిని వదిలేయడమే. ఇది కేవలం అక్కడున్న బ్రాహ్మణులకు మాత్రమే చెప్పిన విషయం కాదు. శాస్త్రం చెప్పినటువంటి మన ధర్మాన్ని మనం తప్పక పాటించినట్లయితే ఎవరూ మనల్ని బాధ పెట్టరు. అందరూ అందరినీ గౌరవిస్తారు. వర్ణ వ్యవస్థలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు సరైన వయస్సులో తప్పక ఉపనయనం చేసుకుని రోజు సంధ్యావందనం, గాయత్రి జపం చేయాలి. శ్రమించే శూద్రులు గాయత్రి జపం చేయవలసిన అవసరం లేదు. ఉదయాన్నే తూర్పు వైపుకి తిరిగి సూర్యునికి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేస్తే చాలు. సహస్ర గాయత్రి చేసిన ఫలితం వారి ఖాతాలోకి వేసేస్తారు. అనుకూలం ఉన్నవారు భవిష్యోత్తర పురాణంలోని బ్రహ్మప్రోక్త సూర్యస్తుతిని చదువుకోవాలి. సంధ్యా సమయంలో జపించే ఏ మంత్రమైనా గాయత్రియే అని పెద్దల ఉవాచ. ఓం శ్రీ గురుభ్యో నమః.